ఫిబ్రవరి పన్నెండున దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని ఇల్లంతకుంట మండల కేంద్రంలో సమ్మె బుక్లెట్స్ కరపత్రాలు ఆవిష్కరింపజేశారు సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్. ఆదివారం రోజున సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండల కేంద్రంలో దేశవ్యాప్త సమ్మె ఫిబ్రవరి పన్నెండో తేదీన నిర్వహించనున్నట్లు అఖిల భారత కార్మిక సంఘాల పిలుపు మేరకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఒక్కరోజు సమ్మె చేయనున్నట్లు, ఈ సమ్మె ద్వారానైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, రైతు వ్యతిరేక చట్టాలను ఉపసంహరించుకోవాలని, విద్యుత్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఉపసంహరించుకోవాలని, వీబీజీ రామ్జీ విత్తన సవరణ బిల్లులను ఉపసంహరించుకోవాలని, ఎల్ఐసిలో వంద శాతం విదేశీ పెట్టుబడులను అనుమతించరాదని తదితర డిమాండ్ల పరిష్కార సాధన కోసం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేస్తున్నట్లు, ఈ సమ్మెలో కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, వాటి అనుబంధ యూనియన్లు పాల్గొంటున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కన్వీనర్ జంబుకం వెంకన్న, రైతు సంఘం మండల కార్యదర్శి తిప్పరబోయిన శ్రీకాంత్, కమిటీ సభ్యులు రేణుకుంట్ల సారయ్య, కొత్తూరి మల్లయ్య, పర్లపల్లి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఏదైతే అఖిల భారత సంఘాలు, రైతు సంఘం, వ్యవసాయ కూలీ సంఘం, సిఐటియు కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఫిబ్రవరి పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా కూడా ఒక్కరోజు సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గ్రామ స్థాయిలో కూడా బుక్లెట్ల ద్వారా, కరపత్రాల ద్వారా మరి ప్రచారం నిర్వహిస్తూ ఈ ఒక్కరోజు సమ్మెను చేపట్టడం జరిగింది. ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో బుక్లెట్, సమ్మె బుక్లెట్స్, అదేవిధంగా కరపత్రం ఆవిష్కరించడం జరుగుతుంది. ఏదైతే వ్యతిరేక చట్టాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి కార్మికులకు సంబంధించిన ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి మరి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. దీంతో కోట్లాది మంది కార్మికులకు కూడా మరి నష్టం జరిగే ప్రమాదం ఉంది. అదేవిధంగా ఉపాధి హామీ, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కూడా సవరిస్తూ బీబీజీ రామ్జీ అని చెప్పేసి మరి చట్టం చేయడం జరిగింది. దాన్ని కూడా ఉపసంహరించాలని విద్యుత్ సంస్కరణ చట్టం కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎల్ఐసిలో మరి ప్రభుత్వానికి వెన్నెముక లాంటి ఎల్ఐసి సంస్థ స్వాతంత్రం వచ్చిన కాడికెళ్ళి కూడా మరి ప్రభుత్వానికి అండదండగా ఉంటున్న సంస్థలో మరి మొత్తం కూడా వంద శాతం విదేశీ పెట్టుబడులకు ఆహ్వానిస్తూ ఈ రకంగా మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి గ్రామీణ స్థాయిలో ఉన్న వ్యవసాయ కూలీలకు కానీ, కార్మికులకు కానీ, రైతాంగానికి కానీ నష్టం చేసే విధానాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ.